నిజం చెప్తున్నానండి, బుద్ధిహీనులు అట మనం. ఎందుకంటే ఒకడు మరణిస్తేనట మనకేదో వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి? మైలు. ఆ కుటుంబాన్ని మైలు వస్తే ఏం చేస్తారంటే ముట్టుకోరు కదా ఎవరిని. వాళ్ళని ఎవరు ముట్టుకోరు, వాళ్ళు కూడా ఎవరిని ముట్టుకోరు. తిండి తిండి సంగతే, తిండి కూడా తినరా మైలు వస్తే? మైలు పోయేదాకా తిండి కూడా మానేస్తారేమో. ఏమండి, ఇంట్లోకి వెళ్ళరా, రోడ్డు మీద పడుకుంటారా? బయట కూడా అది కూడా ఇల్లే కదా. అప్పుడు నీకు మైలు వచ్చినప్పుడు నువ్వు ఇంట్లోకి వెళ్తే నీకు మైలు అనుకున్నప్పుడు నువ్వు రోడ్డు మీదకి వచ్చినా మైలే. ఆ రోడ్డు మీద ఇంకా చాలామంది నడుస్తూ ఉండాలా. గాలి పీల్చినా మైలే, ఎందుకంటే ఆ గాలి ఇంకా చాలామంది పీలుస్తూ ఉంటారు. అప్పుడు నీకు మైలు వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే ఎక్కడికి వెళ్లకుండా మేడ మీదకి వెళ్ళిపోయి గాలి పీల్చడం మానేయాల. ఎందుకంటే నువ్వు పీల్చిన గాలి వల్ల మిగతా వాళ్ళు కూడా మైలు అంటుకుంటుంది. ఆ గాలి నువ్వు పీల్చడం మానేస్తే ఏమవుతావు? బ్రహ్మాండంగా ఇంక మైలు గీలు వదిలిపోతుంది మొత్తం అంతా, మొత్తం మైలు వదిలిపోతుంది. మళ్ళీ పెట్టి తెస్తారు, మరలా మీకోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మైలు వస్తుంది. అప్పుడు మైలు వచ్చినడల్లా చేయాల్సిన పని ఏంటంటే గాలి పీల్చడం మానేయండి. నీ ఇంట్లోకి వెళ్తే మైలు, మరి రోడ్డు మీద నువ్వు నడిస్తే రోడ్డుకి మైలు కదా. నీ గుమ్మంలో నువ్వు అరుగు మీద ఉంటే మైలు కదా. వరండాలో పడుకుంటాను, మరి వరండాకు మైలు కదా. నువ్వు కట్టుకున్న బట్టలకు మైలు, ఆ ఉతికేస్తే మైలు పోతుంది అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మైలు గురించి దేవుడు ఏం చెప్పాడు చూద్దాం ఒకసారి. ఏడో అధ్యాయము, అదే ప్రసంగ గ్రంథం ఏడో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం.
విందు జరుగుచున్న ఇంటికి పోవు పోవుల కంటే
ఒకటో వచనం చదవండి ఒకసారి.
సుగంధ తైలముల కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మ దినము కంటే మరణమే మేలు. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే విలాపించు వారి ఇంటికి పోవుట మేలు.
మేలు కాదండి, మైలు. సరిగ్గా చదవండి. మైలండి కాదా మేలా? విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న ఇంటికి పోవుట మైలు. మేలా? నాకేమో ఇక్కడ మైల్లా కనిపిస్తుంది, ఏంటో కళ్ళద్దాలు పెట్టుకున్నా సరే మైల్లాగే అంటుంది నాకు. మరి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినము మైలు. మైలు అన్నాడా దేవుడు, మేలు అన్నాడా? ఎప్పుడు మేలో తెలుసా? వాళ్ళ ఇంటి దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు మేలు, నీకు మైలు కాదు. వాళ్ళని పట్టుకుంటే నీకు మైలు వచ్చేస్తే ఇంకేముందండి? అసలు మైలు అంటే ఏంటో చెప్పండి ఒకసారి నాకు, ఆ పదానికి అర్థం చెప్పండి. మైలు అంటే ఒకసారి పదానికి అర్థం చెప్పండి. మైలు అంటే మైలే, ఏం మైలు? దేవుడు చెప్పింది ఏంటంటే సుగంధ తైలము కంటే, జన్మదినము కంటే మరణ దినము మేలు. మైలు కాదురా నాయనా, మేలు. ఫంక్షన్లకు వెళ్ళడము కంటే చనిపోయిన వారి ఇంటికి, బాధలో ఉన్న వారి ఇంటికి, కష్టాల్లో ఉన్న వారి ఇంటికి వెళితే మైలు అంటుకోదురా నాయనా, మేలు జరుగుతుంది అన్నాడు. స్తోత్రం చెప్పాలా? మరలా చెప్తా ఉన్నాను, మొన్న ఎక్కడ కోడూరు వెళ్ళాం. కోడూరు వెళ్తే వాళ్ళ ఇంట్లో చెల్లెలు గారు చనిపోయారు. చనిపోతే ప్రార్థన చేయడానికి వెళ్తే మాకు తెలియదు చనిపోయారని. ఆయన ఒక్కడే కూర్చున్నాడు. అయ్యగారు ఇంట్లోకి రాకండి, ఆయన అన్యుడులేండి, ఇంట్లోకి రాకండి అయ్యగారు. ఏంటండి అంటే మా చెల్లెలు గారు చనిపోయారండి. మీ ఆత్మ ఏమైనా తిరుగుతుంది ఏంటి ఇంట్లోని, రావద్దు అంటున్నారు. అంటే కాదండి మైలండి అన్నాడు. మాకు అలాంటి పట్టింపులు లేవండి అన్నాం. సర్లే ఇంటి దాకా వెళ్ళాం. కాసేపు మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ప్రార్థన చేస్తానండి, చెయ్యి అయిపోతుంటే అయ్యా ముట్టుకోకండి మైలు. నేను అన్నాను మాకు మేలు. స్తోత్రం చెప్పండి. మీకు మైలైతే అది మాకు మేలు. దేవుడు ఎక్కడా కూడా చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి వాళ్ళని ముట్టుకో ఉంటే ముట్టుకుంటే నీకు మైలు అని చెప్పలేదు, మేలని చెప్పాడు దేవుడు. స్తోత్రం చెప్పాలా?